రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి ఏం జరిగింది నెల్లూరు సిటీలో?
ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరి బిల్డింగ్లు పగలగొడతామా, ఎవరి షాపులు క్లోజ్ చేస్తామా, ఇది తప్పితే ఇంకేం లేదు.
నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా తయారు చేయాలంటే మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి అసలు?
అంటే చంద్రబాబు నాయుడు గారు విషయం ఏంటంటే
అంటే నెల్లూరు సిటీలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు ఇక్కడ లేడు, వేరే దగ్గర ఎక్కడో ఎంపీగా వెళ్ళిపోయారు, నర్సరావుపేటకి ఎంపీగా వెళ్ళిపోయారు. అంటే ఆయన చేసింది ఏమీ లేదంటారు ఇక్కడ.
ఖచ్చితంగా ప్రభుత్వంలో ఏమి జరగలేదండి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చాలా వరకు ఆగిపోయినాయి అంటున్నారు. మళ్ళీ రేపు నారాయణ గెలిస్తే అవన్నీ కంటిన్యూ అవుతాయా?
ఈ వైఎస్ఆర్సీపీ వచ్చి మొత్తం ఆపేసింది. ఈ ఐదేళ్లలో ప్రజలు చాలా కష్టాలు పడ్డారు.
రాజధాని అమరావతి ఏర్పాటులో చాలా కీలకమైన పాత్ర మీది. ఆ రోజున మినిస్ట్రీ మీదే, మీరు కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఈ రోజున అప్పుడు మీరు అనుకున్న విజన్ అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఏమనిపిస్తుంది అమరావతి?
అమరావతి రాజధానిని యొక్క మంత్రిగా నాకు ఇచ్చిన రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటేనండి,
కానీ రాజధాని విషయంలో మీ మీద చాలా ఎలిగేషన్స్ చేశారు. ఏమనిపించింది? ఇంత కష్టపడి ఇన్ని దేశాలు తిరిగి ఇంత హార్డ్ వర్క్ చేస్తే చివరికి ఇన్ని ఆరోపణలు మూట కట్టుకోవాలనిపించింది?
అది ప్రజాధనం, నేనేదో డబ్బులు సంపాదించుకోవాలనేది అయితే రాలేదు. ఈ యొక్క మంత్రిగా రావాల్సిన అవసరం కూడా లేదు.
ప్రతిపక్షంలో కూడా చాలా ఇబ్బందులు గురి చేసింది ప్రభుత్వం, అధికార పార్టీ. సో అనిపించిందా ఎప్పుడైనా ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి బ్యాక్ ఎండ్ ఉంటేనే బాగుండేదని అనిపించింది ఏమన్నా?
నేను కూడా కొంత బాగా సఫర్ అయ్యాను. సఫర్ అయినా నేను ఎప్పుడు దానికి జంకలేదు, ఎప్పుడు భయపడలేదు. నన్ను అరెస్ట్ చేసినా నేను భయపడలేదు, భయపడిన కూడా.
వైఎస్ఆర్సీపీ టార్గెటెడ్ లిస్ట్లో మీరు మిమ్మల్ని ఓడించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా తిప్పికొట్టబోతున్నారు?
కేంద్రం యొక్క సపోర్ట్ కావాలి, అందుకే ఎన్డీఏలో చేరావు, వాళ్ళు గెలిపిస్తారు లాంటి లేదు.
రైట్. నా నారాయణ గారు ఆల్వేస్ బిజీగా ఉంటారు. ఆయన మంత్రి పదవి వచ్చిన తర్వాత మంత్రిగా బిజీగా ఉన్నారు. నెల్లూరు సిటీకి అతి తక్కువ అందుబాటులో ఉండరు అనే విమర్శ ఉంటుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు ఈసారి?
ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కేవలం తప్పులు ఎత్తి చూపించడానికి వాళ్ళ చేతిలో ఉంటుంది కానీ సేవ చేయటం కుదరదు.
సో నెల్లూరు సిటీలో గెలవటం నెల్లూరు ప్రజలకు అవసరమా, నారాయణకు అవసరమా, చంద్రబాబు నాయుడుకు అవసరమా, ఏంటి, ఎవరికి అవసరం?
పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో